Ramagundam కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడమే Ramagundam భవిష్యత్తుకు బాట వేసే నిర్ణయమని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రజలను కోరారు. ఆదివారం ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో జరిగిన ఎన్నికల ప్రచార సభలో ఆయన మాట్లాడుతూ, మీ ఒక్క ఓటుతో పారిశ్రామిక ప్రాంత అభివృద్ధి వేగం పెరుగుతుంది, ఉద్యోగాలు, మౌలిక వసతులు, సంక్షేమం ఇవన్నీ కాంగ్రెస్ తోనే సాధ్యమని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజల జీవితాల్లో మార్పు తీసుకొచ్చాయని, ఇదే ప్రభుత్వం కార్పొరేషన్లో అధికారంలోకి వస్తే రోడ్లు, త్రాగునీరు, డ్రైనేజీ, పారిశుద్ధ్యం వంటి మౌలిక సదుపాయాలు మరింత మెరుగవుతాయని తెలిపారు. మాటలతో మోసం చేసే వారికి కాదు, పనిచేసి చూపించే కాంగ్రెస్కు మీ అమూల్యమైన ఓటు వేయండి అని ఆయన పిలుపునిచ్చారు. ఈ సభకు ముందు ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీతో పాటు పలు డివిజన్ల నుంచి కాంగ్రెస్ అభ్యర్థులు, కార్యకర్తలు డప్పు చప్పులతో భారీ ర్యాలీగా తరలివచ్చి సభను ఉత్సాహంగా మార్చారు. మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్కు తమ మద్దతును తెలిపారు.
నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, revanth reddy గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. నాయకుడు ఉంటే, మా అండ ఉంటే మేము ఏది చేయడానికైనా సిద్ధమన్నా. జీవితంలో ఆఖరి శ్వాస దాకా కూడా మీ నాయకత్వంలోనే పనిచేస్తాం. మా ఎన్టీపీసీ పట్టణ కాంగ్రెస్ పక్షాన మీకు మాట ఇస్తా ఉన్నామన్నా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థికి మీరే అండ, మీరే ధైర్యం, మీరే వాళ్ళని మిమ్మల్ని చూసి ఓటేస్తా ఉన్నారు, మీ అభివృద్ధిని చూసి ఓటేస్తా ఉన్నారు. ఇది ప్రజాపాలన అని చెప్పి మీరు నిరూపించినారన్నా. మీరు ఏదైతే మాట ఇచ్చినారో ఆ మాట కట్టుబడి ప్రతి ఒక్క డివిజన్ లో రోడ్లు, డ్రైనేజ్లు, వీధి దీపాలు ఎన్నెన్నో పనులు చేస్తా ఉన్నారు. దానికి ఆకర్షితులయ్యే మేము వార్డులలో తిరుగుతా ఉంటే స్వచ్ఛందంగా బీజేపీ, బీఆర్ఎస్ కాదని మీ నాయకత్వంలో చేరడానికి చాలా మంది సిద్ధమైతా ఉన్నారు. అలాగే కొంతమంది ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు డివిజన్లలో చేరడానికి సిద్ధంగా ఉన్నారన్న. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. ఈ సభను ఉద్దేశించి
నన్ను ఎమ్మెల్యేగా లక్ష ఓట్లేసి గెలిపించింది. ఈరోజు రెండు సంవత్సరాలు పూర్తయింది. మా సోదరుడు కుమ్మరి శ్రీనివాస్ ఉన్నాడు.
టిఆర్ఎస్ పార్టీలో బాగా కష్టపడ్డాడు. సోదరి కుమ్మరి శారద గారు కార్పొరేటర్ గా కూడా ఇవాళ రెండు సంవత్సరాలు కనివిని రీతిలో అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. నేను సైతం భాగస్వామి కావాలని చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీని బలపరుస్తామని, ఇంకో వెయ్యి కోట్లు రాజ్ ఠాకూర్ తేవాలని ఒక నమ్మకంతో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినారు. వారితో పాటు అనేక మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు చేరి అరవై డివిజన్లో కేవలం కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇవ్వాలి, గెలిపించాలి, ఈ Ramagundam నవ నిర్మాణంలో భాగస్వాములు కావాలని అరవై డివిజన్లో ఈ ప్రాంతంలో నివాసం ఉండే కార్మిక బంధువులు, చదువుకున్న విద్యార్థులు, మేధావులు, అక్క చెల్లెలు, మహిళా శక్తి ఒక్కరని కాదు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మనల్ని పది సంవత్సరాలు మోసం చేసి Ramagundamని బొందలగడ్డ చేసిన బీఆర్ఎస్ పార్టీని, బీజేపీని బొంద పెట్టడానికి ఇలా సిద్ధమైన అంశాన్ని చెప్తా ఉన్నా. బంధువులారా, ఎన్టీపీసీలో ఉన్న అన్ని డివిజన్లలో నాకు తెలిసి సిఎస్ఆర్ నిధులు, డిఎంఎఫ్టి నిధులతోటే Ramagundam జెన్కో అన్ని ఉన్నప్పుడు గొప్పగా చెప్పుకునే నగరం ఉన్న మన ప్రాంతం సుమారుగా వేలాది కోట్ల రూపాయలు అటు ఆంధ్రప్రదేశ్కి ఇటు తెలంగాణ వచ్చిన తర్వాత కేవలం అలా వైర్ పీకుతూ ఉన్నారు. మీరు జరగాలి, వైర్లు పీకుతున్నారు మీరు. సంఘాలు ఆ ఫంక్షన్ హాల్ నడిపి దానిపైన ఆదాయం వచ్చిందో ఆ ఆదాయం మీరే వాడుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఆ రెండు కోట్ల రూపాయలు రాజ్ ఠాకూర్ మీకు ఇస్తారని చెప్పి మాటిస్తా ఉన్నా. దాంతో పాటు చాలా మంది అడుగుతా ఉన్నారు, ఇల్లు ఇంకా కొద్ది కావాలి అని. ఎవరెవరికి ఇల్లు లేదో వాడ వాడకి వెళ్ళండి, భూమి నుండి ఇల్లు కట్టుకోలేని వారికి ఐదు లక్షల రూపాయలు రాజ్ ఠాకూర్ ద్వారా ప్రకటించి రండి అని చెప్తా ఉన్నా. అదే మాదిరిగా భూమి లేకుండా ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉంటే, పేదవారుంటే వారికి డెబ్బై ఐదు గజాల భూమి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఇలా మాటిస్తున్నా. వచ్చే నెల నుండే ఇస్తామని చెప్పి మాటిస్తున్నా. ఇవే కాకుండా ఆ ప్రాంతానికే మాత్రం తీసుకుని చిన్న పల్లెనే ఉన్న రాష్ట్రానికి ఆదర్శంగా మన డబ్బుతో చేసుకొని మన ఊరిని పూర్తిగా విస్మరించారు. ఈ ప్రాంతంలో శాసనసభ్యుడు అవకాశం ఇచ్చిన తర్వాత ప్రతి ప్రాంతాన్ని అద్భుతంగా చేయాలి, ఈ నగరానికి నిర్మాణం చేయాలి, Ramagundamలో విద్యుత్ ప్లాంట్ తేవాలి, తెలంగాణ విభజనలో మనకు వచ్చిన మేడిపల్లిలో ఐదు వందల మెగావాట్లు కట్టాలి, ప్రతి వాడ వాడకు రోడ్లు, డ్రైనేజ్లు, మంచినీరు, లైట్లతో పాటు ప్రతి ఒక్క వ్యవస్థ ఏర్పాటు చేయాలని, ఈ ప్రాంతాన్ని చదువుల కేంద్రంగా చేయాలని, ఒక వ్యాపార కేంద్రంగా చేయాలని ముఖ్యమంత్రి గారిని గట్టిగా పదే పదే అడిగినప్పుడు మా నాయకులు శ్రీధర్ బాబు గారి సహకారంతో ఇలా క్యాబినెట్ ఒప్పించి పన్నెండు వందల కోట్ల నియోజకవర్గానికి నిధులు తెచ్చి ఇలా అద్భుతంగా అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇరవై ఒక్క వేల కోట్లతో విద్యుత్ ప్లాంట్ నిర్మించడానికి క్యాబినెట్ ఒప్పందం చేసుకొని స్వయంగా ప్రభుత్వం వెల్లడిస్తే టిఆర్ఎస్ పార్టీ చెప్తుంది Ramagundamలో విద్యుత్ ప్లాంట్ ఎందుకని, మేడిపల్లిలో విద్యుత్ ప్లాంట్ ఎందుకని, ఈ ప్రాంతంలో అభివృద్ధి ఎందుకని, రోడ్లు ఎందుకు వేస్తున్నారని ప్రశ్నిస్తూ తప్పుడు సమాచారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ Ramagundam ప్రజల కోరిక మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరొద్దన్నా ఎంత అడ్డుకున్నా Ramagundamలో ఇరవై ఒక్క వేల కోట్లతో ఖచ్చితంగా పవర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాం, ఉపాధి కల్పిస్తాం, ఆ నగరాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పడం మనం చేసుకున్న గొప్ప ఘనకార్యం అని చెప్పి ఖచ్చితంగా చాలా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, ఏ వార్డుకి వెళ్ళినా ఇవాళ రోడ్ల నిర్మాణం జరుగుతూ ఉంది, డ్రైనేజీల నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవాళ ఈ సర్వీస్ రోడ్డు ఇరవై పదహారు సంవత్సరాలు అయింది. సర్వీస్ రోడ్డు లేక ఆ రోజు కొంతమంది నాయకులు అడ్డుకుంటే ఇవాళ వాళ్ళ యొక్క దుర్మార్గమైన ఆలోచన కొరకి రెండు వందల తొంభై నాలుగు మంది ఈ రెండున్నర సంవత్సరాల్లో చనిపోయినారు. దాంట్లో సర్వీస్ రోడ్లో చనిపోయిన వారు నూట ఇరవై నాలుగు మంది. ఈ సంఖ్య ఎవరికి తెలియదు. మొన్న ట్రాఫిక్ దినోత్సవాల సందర్భంగా నాకు వచ్చినటువంటి ఇలా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తో చెప్తా ఉన్నా ఎంతమంది మన బంధువులు చనిపోయినారు. ఈరోజు ఆ సర్వీస్ కట్టడానికి పదిహేను కోట్లతో రోడ్డు కట్టడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పోల్లన్నీ తీయాలంటే ముప్పై కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఆ రోజు చేసిన చిన్న పొరపాటు వల్ల, ఆ శాసనసభ్యులు చేసిన పొరపాటు వల్ల అనేక ఇబ్బందులతో ఈ రోజు ఎన్ని కోట్లైనా సరే ఎవరి ప్రాణం పోకుండా ఈ సర్వీస్ రోడ్డు కూడా వేస్తా ఉన్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు చూస్తా ఉన్నారు, Ramagundam స్టేషన్ నుంచి, ధర్మారం క్రాస్ రోడ్ నుంచి, అటు అంతర్గాం నుంచి నాలుగు రోడ్ల ఫోర్ లైన్ రోడ్స్ తో పాటు సెంట్రల్ లైట్ లైటింగ్ తో పాటు ఇలా అద్భుత నగరంగా జగజగలాడుతూ లైట్ల వెలుతురులో ఈ నగరం ఒక మహానగరంగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం.
మక్కాన్ సింగ్ అన్న గారి నాయకత్వం. నేను గత ఇరవై మూడు సంవత్సరాల నుండి టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ ఇక్కడ పార్టీ అధ్యక్షునిగా ఉద్యమ నాయకత్వం వహిస్తూ పూర్తి స్థాయిలో నేను అధికారం అనుభవించు అనుభవి గత రెండు సంవత్సరాల విషయంలో Ramagundam కార్పొరేషన్లో యాభై డివిజన్లు గత ఎక్కడ చూసినా రోడ్లే, ఎక్కడ చూసినా రోడ్లే. మేము చూసినాం గత ఐదు సంవత్సరాల పరిపాలన, మా పరిస్థితి మాకు తెలుసు. కాబట్టి నేను ఒకటి చూసుకున్నా. ఇంకోటి ఏంటంటే చెప్పేది చేస్తాడు, లేదా డైరెక్ట్ లేదని చెప్తాడు. That is the leader, dynamic leader అని తెలియజేస్తున్నాను. That is leader, లేదని స్ట్రైట్ చెప్పే వాళ్ళే లీడర్. మనిషికో మాట పూటకో మాట వాడే వాళ్ళే గతి లేదు. ఇలా మేడిపల్లి సెంటర్ అడ్డా కాంగ్రెస్ అడ్డా, మేడిపల్లి సెంటర్ కాంగ్రెస్ అడ్డా. ఎనిమిది డివిజన్ల ఇలా గులాబీ పార్టీకి నాలుగు డివిజన్ల అభ్యర్థులు లేరు. ఇలా మేడిపల్లి సెంటర్ల ఒకప్పుడు ఉద్యమానికి ఉద్యమం ఇచ్చిన నాయకత్వం ఈ రోజు నాలుగు డివిజన్ లేదు. మన కాంగ్రెస్ పార్టీకి నిక్కచ్చిగా మేము నిస్వార్థంగా పనిచేస్తాం. దంపతులము ఏమి లాభం లేకుండా నాయకత్వాన్ని సపోర్ట్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది డివిజన్లు గెలిపించి మనము అన్న అన్నకు గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ వేడుకుంటున్నాం.
Thank you అన్న.
కార్పొరేటర్ పదవి అనుభవించాను. మా మిసెస్ శారద గారు కూడా పోటీ చేయడం జరిగి ఓడిపోవడం జరిగింది. నిత్యం ప్రజలు అంటూ పార్టీ కోసం అంకితం పనిచేస్తున్న మా కుటుంబానికి మేము ముఖ్యంగా Ramagundam నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాను. నేను రాజకీయాల్లో పూర్తిగా ఉన్నా. నేను గత పరిపాలన చూశాను, ఇప్పుడు చూశాను.
గా మార్చి వంద రోజుల్లో ప్రారంభం చేయబోతున్నామన్న విషయాన్ని మీకు తెలుస్తా ఉన్నా. ఇవాళ గుండె నర్సింగ్ కాలేజ్ ఆడబిడ్డలు చదువుకోవడానికి గోదావరిఖనిలో నర్సింగ్ కాలేజ్ ప్రారంభం చేసినాం. రెండు వందల మంది విద్యార్థులు చదువుతున్నారన్న విషయాన్ని చెప్తా ఉన్నా. దాంతో పాటు ఇవాళ చాలా గర్వంగా తెలియజేస్తా ఉన్నా, అరే పానీదారులు ఇద్దరు పెట్టినాం. ఏ ఏ కిషన్ రెడ్డి గారు, మా అమ్మ బేగం అమ్మగారు తెలుసా అమ్మ, సంపత్ గారు, రాంబాబు గారు, రామ్ శ్రీకాంత్ గారు, ఏమన్నా రామ్ గారు, ఏమన్నా స్వామిలు ఇడికొచ్చిన వెబ్సైట్స్ పెట్టి స్వామి గారు, అచ్చా కులమా ఆంజీ గారు, వలీపాషా గారు, శ్రీకాంత్ గారు, సాయి గారు, సర్పంచ్ చంద్రన్న చెప్పింది, మా శంకరక్క గారు, ముందు మీ గురించి అడుగుతున్నా, లీడర్ ఎట్లా ఎట్లా పిలుస్తున్నా, లక్ష్మక్క. ఉద్యోగాలు ఇచ్చేది ఎవరు? ఉద్యోగాలు ఇచ్చేది ఎవరు? బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చేది ఎవరు? ఎవరు ఇచ్చేది? లక్షాధికారులు చేసేది ఎవరు? కోటీశ్వరులు చేసేది ఎవరు? ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేది ఎవరు? మన ఊరిని అభివృద్ధి చేసేది ఎవరు? ఎవరికి ఓటేయాలి? ఎవరికి ఓటేయాలి? ఎవరికి ఓటేయాలి? కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో ఎన్టీపీసీలో ఉన్న ప్రతి ఒక్క డివిజన్ ఒక్క ఓటు కూడా వృధా పోకుండా కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తుకు ఓటేయాలి. కొంతమంది అటు ఇటుగా వచ్చి ఓటు అడిగితే ఆ ఓటు వృధా చేసుకోవద్దు. ఇలా సింగరేణి కార్మికుడే మాట అన్నాడు, గాడిదకి గడ్డి పెట్టి ఆవుకు పాలు పిండితే రావు, గాడిదకి గడ్డి పెట్టి ఆవుకు పాలు పిండితే రావు, ఆవుకు గడ్డి పెట్టి పాలు ఇస్తుంది, ఆ పాలు తాగిన మన పిల్లోడు బలవంతుడవుతాడు, తల్లిదండ్రులు చూసుకుంటాడు, దేశానికి పనికి వస్తాడు. అదే మాదిరిగా అభివృద్ధి.